పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం విదేశీ స్త్రీ విశ్వాసము. మార్కు శుభవార్త 7వ అధ్యాయము 24వ వచనం నుండి 29వ వచనం వరకు. ఈ సంఘటన మనం చూసినప్పుడు యేసు ప్రభు కరుణామయుడు, దయామయుడు, ప్రేమామయుడు అని మనం అనేక సార్లు ఆయన పొగడి స్తుతిస్తుంటాం. కానీ ఈ యొక్క సంఘటన, ఈ ఉపమానం చూసినప్పుడు ఎవరైనా ప్రభు దగ్గరకు వచ్చి దావీదు కుమార మమ్ము కరుణించనంటే వాళ్ళను కరుణించి వాళ్ళ కుష్ఠరోగాలు నయం చేసాడు, అనారోగ్యంగా ఉన్న వాళ్ళని స్వస్థపరిచాడు, దెయ్యాలను పారద్రోలిన ప్రభు ఈ విదేశీ స్త్రీ దగ్గరికి రాబోటికి ఈమె తరచుగా వస్తూ గ్రీసు దేశీయురాలు, ఫెనీసాలో పుట్టినది. ఈమె ప్రభు వెనకాల వెంటబడుతూ, ప్రభు నా కుమార్తె దెయ్యము పట్టి బాధపడుచున్నది, నన్ను కరుణించుము అన్న పట్టించుకున్నట్లు కనబడడం లేదు. ప్రియులారా, పదే పదే సార్లు ప్రభువుని ఆవిడ ప్రార్థిస్తుంది. ఇది చూసి శిష్యులు చిరాకు పడ్డారు, కానీ ప్రభు మటుకి ఆవిడ్ని గమనిస్తూనే ఉన్నాడు. ప్రియులారా, ఇదే మనం చూడాలి. కొన్నిసార్లు ప్రభు మనల్ని పదే పదే సార్లు ప్రార్థించమని కోరుతుంటాడు. పదే పదే సార్లు ప్రార్థించడం ద్వారా మనం ప్రార్థించిన ఆ కోరిక నెరవేరుతుంది. ప్రియులారా, పట్టుదలతో ప్రార్థించాలి. ఈ స్త్రీ విదేశీ స్త్రీ, గ్రీసు దేశీయురాలు, ఈవిడ విశ్వాసం చూడండి. ఇక్కడ పదే పదే సార్లు ప్రభు వెనకాల వెళుతూ, ప్రభుని నా కుమార్తె దెయ్యం పట్టినది, ఆమెను స్వస్థపరచండి అన్న ప్రభు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నట్లు మనకు కనబడుతుంది ఈ ఉపమానంలో. అప్పుడు శిష్యులు అడుగుతున్నారు ఏమని, ప్రభు ఈవిడ మనతో ఉండి అనేక సార్లు అడుగుతుంది, కాబట్టి ఈవిడకు ఒక అద్భుతం చెయ్యండి అని శిష్యులు అడుగుతున్నారు. అప్పుడు ప్రభు చెప్పిన ఉపమానం ఏంటంటే, నేను ఇశ్రాయేలు ప్రజల కొరకు వచ్చాను, ఇతరుల కొరకు కాదు అన్నప్పుడు ఆ బిడ్డలు తినే రొట్టెను కుక్కలకు వేయకూడదు కదా అని ప్రభు అంటున్నాడు. చూడండి, ఆవిడ్ని కించపరిచినట్టు ఉంది, కానీ అక్కడ ప్రభు కించపరచడం లేదు. అందుకే బైబిల్ గ్రంథాన్ని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. బైబిల్ గ్రంథం ప్రభు ఎవరిని ఎప్పుడూ కించపరచలేదు.
ఆయన కరుణామయుడు నిజమే, ఆయన దయామయుడు నిజమే, ఆయన ప్రేమామయుడు. ఆయన ప్రతి ఉపమానంలో, ఆయన చెప్పిన ఉపమానంలో ఆయన ప్రేమ తొణికిసలాడుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఈమెను కించపరచలేదు, కానీ ఆవిడని, ఆమె విశ్వాసాన్ని ప్రజలకు చూపించడానికి ప్రభు అక్కడ ఆ మాట వాడి ఉన్నారు. ప్రభు పలికిన మాటకు ఆవిడ అంటుంది, అవును ప్రభు, బిడ్డలు నోటి నుండి జాలువారిన రొట్టె ముక్కలు కుక్క పిల్లలు తినును కదా అంటుంది. చూడండి ప్రియులారా, ఎంత గొప్ప విశ్వాసమో ఈ గ్రీసు దేశీయురాలు. అందుకే ప్రభు ఆవిడ అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసము మెచ్చదగినది. చాలాసార్లు మన విశ్వాస జీవితంలో చిన్న శ్రమలు ఎదురైనప్పుడు, కష్టాలు ఎదురైనప్పుడు, ఇబ్బందులు ఎదురైనప్పుడు మనం వెనకడుగు వేస్తుంటాం ప్రియులారా. ఇక్కడ ఈ విదేశీ స్త్రీ విశ్వాసాన్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, విశ్వాసముతో మనం ప్రభువుని అడగాలి, పదే పదే సార్లు అడగాలి. కొన్నిసార్లు మనం అనుకున్నది జరగకపోయినా ప్రభుని విశ్వాసంతో మరింత గట్టిగా ప్రార్థించాలి అని ఈ స్త్రీ ద్వారా మనకు అర్థమవుతుంది ప్రియులారా. కావున ఆమె ఎప్పుడైతే ఆ మాట అన్నదో ప్రభు అంటున్నాడు, అమ్మా నేను ఇశ్రాయేల్లో ఎంతో గొప్ప విశ్వాసిని ఎప్పుడూ చూడలేదని ఆవిడ్ని ప్రభు ఉన్నతంగా పొగుడుతున్నారు ప్రియులారా. సో మన విశ్వాస జీవితం అనేది ఒక పోరాటం. విశ్వాసంలో ఆటంకాలు ఎదురవుతాయి, కానీ ప్రభు మీద మనం దృష్టిని నిలిపి ఎప్పుడైతే మనం మన జీవన యాత్రను కొనసాగిస్తామో అద్భుతాలు చూస్తుంటాం. కొంతమంది అంటారు, చాలా రోజుల నుండి మేము ప్రార్థిస్తున్నామండి, అద్భుతం జరగలేదు, ఇంకెందుకు వెళ్ళాలని. కానీ ఈ గ్రీసు దేశీయురాలైన విదేశీ స్త్రీ నుండి మనం నేర్చుకోవాలి. మనం విశ్వాసంతో ప్రభువుని అడిగిన ప్రతీదీ కూడా మనకు జరుగుతుంది. ఇక్కడ నీ వెళ్ళమ్మా, నీ కుమార్తె బాగుపడుతుంది అని ప్రభు పలికి ఉన్నారు. ఆ క్షణమే ఆ కుమార్తెను దెయ్యము వీడిపోయింది. కావున ప్రియులారా, ఈ విదేశీ స్త్రీ విశ్వాసం మనం మెచ్చుకోదగినది. ఆ విదేశీ స్త్రీలా మనం కూడా నిరంతరం విశ్వాస పోరాటం చేస్తూ ప్రభు అనుగ్రహం పొందేదాకా మనం ప్రయత్నిస్తూనే ఉండాలి, ప్రార్థిస్తూనే ఉండాలి, దేవుని ఎడల కృతజ్ఞత కలిగి జీవించాలి. అదే కోరుకుంటున్నారు. విదేశీ స్త్రీ విశ్వాసము మెచ్చదగినది. మన విశ్వాసం ఎలా ఉందో ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమెన్.